Bandar M L A ఆకు రౌడీకి హెచ్చరిస్తున్నా, నీది నాది ఒకే కులమైతే నేను నీకు అలుసా, జగన్ దగ్గర ఊడిగం చేసుకో, కుక్క పిల్లలా పాకు. నేను ఆయన అడుగుతున్నా, మీ మేనల్లుడు గారు రోడ్ యాక్సిడెంట్లో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ పాలై ఆయన సినిమా రిలీజ్ కోసం ఆ ప్రొడ్యూసర్లు ఆ డైరెక్టర్లు వచ్చి మిమ్మల్ని ఆడియో ఫంక్షన్కి వచ్చి మీరు కనుక మంచి మాట మాట్లాడితే ఆ సినిమా హిట్ అయితే ఆ అబ్బాయికి కూడా మానసికంగా స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు, రమ్మని మిమ్మల్ని పిలిస్తే మీరు ఆ సభకెళ్ళి ఏంటి మీరు మాట్లాడింది? నన్ను బూతులు కదా తిట్టింది? నన్ను మీరు ఆ సభలో మాట్లాడిన మాటలేంటి? నన్ను బూతులు కాదా? మీ ఇష్టం, మీరు సినిమా హీరో, మీరు చాలా గొప్పోళ్ళు, మీరు మాత్రం నన్ను ఏరా ఓరే సన్నాసి ఎదవా మీ ఇష్టం వచ్చినట్టు తిడతారు. నేను అన్నీ మూసుకు కూర్చోవాలి. ఏ నేను పౌరుషంగా కాపు పెట్టినా కదా, ఎందుకు మూసుకు కూర్చుంటాను? మీరు అట్టు పెడితే అట్టున్నారు పెడతా, ఎందుకు ఊరుకుంటానంటున్నా? ముందు నన్ను ఆ రోజు ఆ సభలో తిట్టింది ఎవరు? మీకేం హక్కు ఉంది? ఏనాడన్నా మీ దగ్గరకు వచ్చి సెల్ఫీ కోసం నేను ఎప్పుడన్నా వచ్చానా? ఏనాడన్నా మీ ఆటోగ్రాఫ్ కోసం వచ్చానా? ఏనాడన్నా మీ పార్టీలో చేరతానని మీ దగ్గరికి వచ్చానా? ఏనాడన్నా మీ పార్టీ టికెట్ నాకు ఇప్పించు అని ఆ బాబు బాబు అని నీ దగ్గరికి వచ్చానా? ఏనాడన్నా మా ఇంట్లో శుభకార్యం ఉంది మా ఇంటికి రమ్మని నేను ఎప్పుడన్నా పిలవటానికి వచ్చానా? మన ఇద్దరికి సంబంధాలు లేవు కదా, నన్ను ఎందుకు దుర్భాషలాడారు? మీరు సమాధానం చెప్పాలి కదా. అంటే మీరు దుర్భాషలాడితే నేను దుర్భాషలాడినా? మీరు అట్టు పెడితే అట్టుకు అట్టు అట్టున్నారు పెట్టమా? మన కౌరు పౌరుషం గల జాతి కదా మందే. నేను అదే చెప్పా, నేను అదే చెప్పా. మరి నన్ను ఎందుకు ఒక రాష్ట్ర మంత్రిని, చిత్ర పరిశ్రమకి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కూడా లేను ఆ రోజు. నేను నేను చలనచిత్ర అంటే సినిమాటోగ్రఫీ కాకుండా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి మంత్రిగా ఉన్నాను. మీరు ఆ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి ఎందుకు నోరు జారి మీ ఇష్టం వచ్చినట్టు తిట్టారు నన్ను? మరి తిట్టినప్పుడు ఉంటుంది కదా, న్యూటన్స్ లానే కదా ఇది, న్యూటన్స్ లా కదా, ఉండదా? మీకైనా పౌరుషం ఉంది, నాకు లేదా? నేను అదే జాతే, నాకు పౌరుషం ఉందని మీకు చెప్పాను నేను. తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ మన ఇద్దరం ఏమన్నా నేనేమన్నా తేడాగా మాట్లాడానా? మా కొల్లు అబద్ధం చెప్తున్నాడు, చెప్పుచ్చుకు తిరుగుతానని. మరి పవన్ కళ్యాణ్ ఓడి చూపిస్తే కాపు నా కొడకల్లారా, చెప్పుచ్చుకు కొడతా నా కొడకల్లారా అంటే మా దగ్గర ఉన్నాయే రెండు చెప్పులు, నోరు జారబాకు, మంచిది కాదు అని చెప్పాను. నేనేం తిట్లా, మంచిది కాదు ఇది అని చెప్పి మాట్లాడాను. ఏంటి తప్పేంటి? నేనేం తప్పు చేశాను అంటున్నా. నేను ఆయనలాగా, పవన్ కళ్యాణ్ గారు మీకులాగా చెప్పు తెగిపోద్ది వైసీపీ కాపు నా కొడకల్లారా అని మీరు మాట్లాడారు. మీరు మాత్రం ముతక భాష ఏది కావాలంటే అది మాట్లాడతారు మీరు. అంటే మా అమ్మా నాన్నలు కానీ మిమ్మల్ని తిట్టమని, నిన్ను చంద్రబాబుని తిట్టమని వదిలేశారు మమ్మల్ని బజారు మీద. ఏంటి అసలు మీ మీ బాణి ఏంటి? నేనే మళ్ళీ నేను తిట్టలేదే, నోరు జారబాకాయా, మా దగ్గర కూడా రెండు ఉన్నాయి, దగ్గర ఒకటే ఉందేమో అని చెప్పి చెప్పాను. దానికి ఆయన మాట్లాడతారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు చివరికి ఒక యువకుడు రాజకీయాల్లోకి వస్తే ఇంజనీరింగ్ చదువుకుని జనానికి ఏదో చేద్దాం, ఊరికేదో చేద్దాం అని చెప్పని ఉత్సాహంగా ముందుకొచ్చి నిలబడితే మీ ఇష్టం వచ్చినట్టు రౌడీనా? కొల్లు రవి రౌడీ. అతను చుట్టూ ఉండేటువంటి మొత్తం అంతా కూడా మర్డర్లు చేసిన వాళ్ళు, అటెంప్ట్ మర్డర్లు చేసిన వాళ్ళు, రౌడీ షీటర్లే అతని దగ్గర ఎక్కువగా తిరుగుతుంటారు కాదా? కనుక్కోండి ఒకసారి. అతని కారు వెనకాల ఫాలో అయ్యేది ఎవరుంటారు? ఇవాళ ఒక నవ యువకుడి గురించి భయం ముగ్గురు మాట్లాడుతున్నారు. అతని వయసు ఎంత? మూడు పదులు నిండలేదు, ఇంకా ఒక పదవి చేయలేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఆ యువకుడి గురించి మాట్లాడటం, దుర్భాషలాడటం. ఇక మరొకసారి నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను, మా ఊరికి ఏం చేశారు మీరు? రెండు వేల పద్నాలుగులో హామీలు ఏది ఇచ్చారో అదే హామీలు కాపీ పేస్ట్ మళ్ళీ మీరు మాట్లాడటం తప్పితే, మీరు బొంకటం తప్పితే ఏంటి మా ఊరికి మీరు చేసింది? ఆరు మాసాల్లో పోర్టు కడతాన్నారు. కనీసం ఆరు మాసాలు కాదు, అరవై మాసాలకు కూడా మీరు పని మొదలెట్టలేదు. ఆరు మాసాలు కాదు, అరవై మాసాలకు కూడా మీరు పని మొదలెట్టలేదు. మరి దగా కదా, మీరు మా ఊరిని దగా చేయడం కదా, బందరోళ్ళని మోసం చేయడం కదా. మళ్ళీ వచ్చి వాళ్ళ శరవేగంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి బందర్ షిప్ వచ్చేంత వేగంగా పనులు జరుగుతుంటే పోర్టు నిర్మాణం పూర్తి చేస్తానని మాట్లాడతాడు. ఈయన పూర్తి చేయటం ఏంటి? అలాగే బాలశౌరి గారని ఒక ఆయన వచ్చాడు. ఆయనంట ఆయన చెప్తాడు పోర్టుకి ఆయనే శాంక్షన్ చేశాడంట, మెడికల్ కాలేజీ ఆయనే శాంక్షన్ చేశాడంట. మరి జగన్ ఎవరు? బందర్ పోర్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తుందా? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి మంత్రి మండలి సహచరుడిగా నేనుండి ప్రతి కార్యక్రమాన్ని నేను దగ్గరుండి పూర్తి చేస్తే ఆయన ఆయన చేసేదంట. మా ఊళ్ళో ఈ సభకి నిన్న జరిగేటువంటి ఆర్భాటపు సభకి, బొంకు మాటల సభకి మైకులు కట్టి బందరు పోర్టుకి నాలుగు వేల కోట్లు మంజూరు చేయించిన, నిధులు మంజూరు చేయించిన గోడదూకుళ్ళు బాలశౌరి గారు, జంపు జిలానీ గారు నాలుగు వేల కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం అప్పు తెచ్చుకోవడం ఏంటి? నిధులు మంజూరు నిధులేంటి? ఐదు వేల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగేటువంటి పోర్టుకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం హామీ పడి అప్పు తెచ్చుకుంటే ఈయనంటే నిధులు శాంక్షన్ చేశాడంట. ఈ తంతు చూడండి. ఇంకోటి మాట్లాడతాడు ఆయన, ఇంకోటి ఏంటంటాడు, పోర్టుకి మీరే గనక నిధులు తెచ్చే లెక్క అయితే అప్పును కూడా నిధులని మీరు చెప్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి అసలు అప్పు ఇచ్చేవాళ్ళు లేడు మీద తెచ్చావంట. మరి బందర్కి తెచ్చావు, మరి రామాయపట్నం స్టేట్ బ్యాంక్ లోన్ ఇచ్చింది కదా, రామాయపట్నంలో State Bank of India loan ఇచ్చింది కదా, అక్కడ మామ ఎవడో, ఏ జంపు జిలాని ఉన్నాడు, ఎవడు మాట్లాడతలేదు కదా. అలాగే మూలపేటలో పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ బందర్కి ఏ కంపెనీ అయితే లోన్ ఇచ్చిందో అదే కంపెనీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ మూలపేటలో కట్టేటువంటి, శ్రీకాకుళం జిల్లా మూలపేటలో కట్టేటువంటి పోర్టుకు కూడా నాలుగు వేల చిల్లర కోట్లు అప్పిచ్చింది కదా. మరి అక్కడ ఏ జంపు జిలానే ఉన్నాడు, ఏ జంపింగ్ జిలానే ఉన్నాడు, ఎవరున్నారంటనా? అంటే దగా మోసపు మాటలు ఇవన్నీ కూడా. ఈయనంట మెడికల్ కాలేజీ ఈయన శాంక్షన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను మెడికల్ కాలేజీ అడగంగానే ఆయన ఢిల్లీ వెళ్ళి మోడీ గారి దగ్గర మూడు కాలేజీలు అడిగి తెచ్చుకున్నారు.
Please subscribe dot news.